అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్, అమ్మ భువనేశ్వరమ్మ, ఇటువంటి స్వా ఇటువంటి ప్రజాస్వామ్యం కావాలంటే, ఇంత దరిద్రంగా చేయాలనుకుంటే నువ్వు ఒక జీవో పాస్ చేసుకొని నీకు నచ్చినటువంటి అభ్యర్థులు నువ్వు చేసుకో. మమ్మల్ని ఎందుకు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయమని చెప్పాలా? ఈరోజు ప్రపంచానికంతా కూర్చొని ఏదో జగన్మోహన్ రెడ్డికి పరపతి పోయిందని చెప్పి మీరు ఎందుకు మీరు ప్రచారం చేయాలా? జగన్మోహన్ రెడ్డికి పరపతి ఉందో లేదో ఆయన నాలుగు అడుగులు వేస్తే ఆయన ఆయన వెంట వచ్చేటువంటి జన సముద్రం చెప్తుంది ఆయనకు మద్దతు ఉందో లేదో. ఎన్నికల ముందు మేము సర్వే చేశాం. అనేక సర్వే సంస్థలు కూడా సర్వే చేస్తాయి. ఏ సర్వే సంస్థ కూడా పదహైదు వందల కంటే ఓట్ల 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 కంటే తక్కువ మెజార్టీ లేకుండా గెలుస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీకి అన్ని సర్వే రిపోర్ట్లు నా దగ్గర ఉన్నాయి. సర్వే రిపోర్ట్లు పదహైదు వందలు అధ్వానంగా ఇచ్చేటువంటి సర్వే పదహైదు వందలు, మ్యాక్సిమం ఇచ్చేటువంటి సర్వే మూడు వేల ఐదు వందల ఓట్లు. పదహైదు వేల నుంచి మూడు వేల ఐదు వందలకు తక్కువ ఏ ఒక్క సర్వే సంస్థ ఇవ్వలే. మరి ఇంత స్వచ్ఛందంగా సర్వే చేసిన వాళ్ళు చెప్తున్నారు, మీరేమో మీకు స్వయంగా మీ అంతకు మీరు ఓట్లు వేసుకుంటారు. ప్రపంచానికంతా కూర్చొని ముప్పై సంవత్సరాలుగా లేనటువంటి స్వేచ్ఛ ఈరోజు పులివెందుల్లో కలిగింది అని చెప్పేటువంటి ఒక భయంకరమైనటువంటి అబద్ధాన్ని ప్రజల మీదకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది హాస్యాస్పదం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను.